Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం అల్లవరంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST విధానంపై హర్షం వ్యక్తం చేసిన కూటమి నాయకులు, రైతులు కంకిపాటి గోపి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్, అల్లవరం మండలం టీడీపీ అధ్యక్షులు దందుకూరి సత్యబాబు రాజు మాట్లాడుతూ, ప్రభుత్వం తీసుకొచ్చిన GST విధానంపై ప్రజలకు మేలు కలుగుతుందని, మరి ముఖ్యంగా రైతులకు మేలు జరిగే విధంగా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు, మోడీకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అవసరమైన వాళ్ళందరూ కూడా ఇది వినియోగించుకుని మీ యొక్క అందరి యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించుకుని అందరినీ నేను
ట్రక్ ఎంత అవుతుంది కాస్ట్?
ట్రాక్టర్, ట్రక్ కదా, ట్రక్ ఇందులో మనకి ఇంకా రాలేదు సార్. నేను ఒకసారి నేను ఒకసారి డీలర్ని కనుక్కుని అప్డేట్ చేస్తాను సార్.
అది కూడా దానికి కూడా తగ్గింది కదండి.
ట్రక్ ఒకసారి కన్ఫర్మ్ చేస్తాను.
ట్యాక్స్ లేదంటారు.
అంటే అది కమర్షియల్ దాంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మన దాంట్లోకి ఇంకా తెలియదు. తగ్గుతుంది సార్, దానికి కూడా తగ్గుతుంది.
120 రూపాయలు చూపించాడు కదా.
అవును.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అల్లవరం మండలం మన సొసైటీ ప్రెసిడెంట్ కంకిపాటి గోపి గారి ఆధ్వర్యంలో సూపర్ GST పేరిట రైతులకు చేకూర్చిన ఈ బెనిఫిట్స్ గురించి లబ్ధిదారులతో పాటు మన అధికారులు కూడా అవగాహన కల్పించి ఈ పథకం మరింత దగ్గరయ్యి ఈ రైతులకైతేనే వినియోగదారులకైతేనే మంచి ఫలాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ అల్లవరం మండలం అల్లవరం సొసైటీలో మన సొసైటీ ప్రెసిడెంట్ గోపి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఏదైనా సరే ఒక ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేసేటప్పుడు అంబరాన్నంటిన సంబరాలతోటి మనం కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అటువంటిది ఈ మధ్య ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో వేల కోట్లు పథకాలు అమలు చేస్తున్నప్పుడు మనం చూస్తున్నాం. రోజు మొన్న రీసెంట్గా తల్లికి వందనం పేరిట 10,000 కోట్లు ఈ విద్యార్థులకి లబ్ధి కూరేలా చేయడం జరిగింది. ఈ సడీ చప్పుడు లేకుండా అంతకు మించి ఈరోజు GST తగ్గుతుందంటే సుమారు మన రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఇది కేవలం ఈ రైతుల్ని, వినియోగదారుల్ని ఈ సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ ప్రజల జీవన ప్రమాణాలు పెరిగే ఉద్దేశంతో ఈ సంక్షేమ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమం. గతానికి ఇప్పటికీ చాలా భిన్నమైన రీతిలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఒక చిన్న గ్రామం, మన గ్రామం ఉంది. ఈ గ్రామంలో నేను మద్యపాన నిషేధం చేస్తానంటే ఓహో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అల్లవరం గ్రామం సొసైటీలో సూపర్ GST 2.0 గురించి రైతులకు ఏ విధమైన లబ్ధి కలుగుతుంది, రైతులు వాడే పనిముట్ల మీద ఎంత పర్సంటేజ్ GST వల్ల తగ్గిందని చెప్పేసి వివరిస్తూ మేము ఈరోజు రైతులకి సమావేశపరిచి అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్ఓ గారు మరియు మండల ప్రెసిడెంట్ సత్యబాబురాజు గారు, కేవీ గారు, ప్లస్ మన ప్రసాద్ గారు, రాంబాబు అందరూ పాల్గొని రైతులకి విశదంగా తెలియజేయడం జరిగింది. మన ట్రాక్టర్ పై ఎంత తగ్గుతుంది, 18% నుంచి 7%కి వచ్చిందండి. అట్లానే పనిముట్ల మీద ఎంత పర్సెంటేజ్ తగ్గింది, రైతులకు ఈ గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మేము తెలియజేయడం జరిగిందండి.
వెంకటేశ్వరరావు అండి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఈ రోజున మన అల్లవరం మండలం నడిబొడ్డులో ఈవేళ సొసైటీలోను మన కంకిపాటి వీరబాబు గారు, కంకిపాటి గోపి గారు ఆధ్వర్యంలో ఈవేళ మనం సూపర్ GST మీద ఇవాళ సమావేశం జరిగింది. దాని విషయాలు ఏంటంటే మనం 2015లో సూపర్ GSTని 5%, 12%, 18%, 28% చేయడం జరిగింది. దాన్ని మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమ అభివృద్ధిలోనూ ముందుకు పోవాలని దానిలో ఉద్దేశంతో ఈ రోజుని మన ప్రధానమంత్రి గారు సూపర్ GSTని 5%, 12% చేయడం జరిగింది. దీనివల్ల వ్యవసాయానికి పనిముట్లకి కూడా మన 5%, 7% లబ్ధి పొందినందుకు అందరికి ఆస్కారం ఉంది. ఈ విషయాన్ని మన ప్రతి మండలం, మా అల్లవరం మండలంలో సొసైటీల్లోను, గ్రామ సచివాలయంలోను ప్రజలందరికీ కూడా వివరించినందుకు ఈవేళ మన ఎంఆర్ఓ ఆఫీసులోను ఇటులోను సమావేశం పరిచి ప్రతి గ్రామంలోనూ కూడా మీటింగ్లు పెట్టి చేయాలని నలుగురు కూడా చెప్పడం జరిగింది. అదే.
అందరికీ నమస్కారం అండి. నేను మండల వ్యవసాయ అధికారి అల్లవరం. నా పేరు కె విజయ్ అండి. మనం ఈరోజు super GST super savings అనే కార్యక్రమం, అంటే మనకి ఈ నెల సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి GST రేట్లు తగ్గడంతో అగ్రికల్చర్ మరియు అనుసంధానం డిపార్ట్మెంట్లన్నిటికీ ఎంతెంత GST తగ్గింది, ఏమేం పనిముట్లు మనకి ఎంతెంత తగ్గినాయి అనేది అవగాహన కార్యక్రమం రైతులందరికీ నిర్వహిస్తున్నాం సార్ మన మండలంలో. ఈ రోజు మండల లెవెల్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది మన అల్లవరం హెడ్ క్వార్టర్లో. మొత్తం ఏమేమి పనిముట్లు, స్ప్రేయర్లకి ఎంత తగ్గింది, స్ప్రేయర్ల నుంచి మనకి బ్యాటరీ స్ప్రేయర్లు, ట్రాక్టర్లు, రోటోవేటర్లు, హార్వెస్టర్లు, ఈవెన్ మన కొత్తగా వస్తున్న డ్రోన్లు, వీటన్నిటిని మనకి 5% GST వరకు తగ్గించడం జరిగింది సార్. ఇంతకుముందు మనకి 12 లేదా 18% ఉండే GSTని 5% తగ్గించారు. సో ఈ అవకాశాన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలనుకుంటూ కోరుకుంటున్నాము. అలాగే 3వ తారీఖున, అంటే ఈ రోజు మన రైతు సేవా కేంద్రాల్లోనూ నెక్స్ట్ సొసైటీల్లోనూ 3వ తారీఖున మొత్తం విలేజ్ లెవెల్లో మొత్తం రైతులందరికీ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్. ఎంతెంత GST ఏ ఏ పథకం మీద తగ్గింది, ఏ ఏ పనిముట్ల మీద తగ్గాయి, ఇప్పుడు ఎంతకు వస్తాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్ గా ఉంటుంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కావాలనుకున్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. దాని మీద కూడా మనకి స్ప్రింక్లర్ ఇరిగేషన్, పాల క్యాన్లు, ఈవెన్ ట్రాక్టర్ ఒకటే కాకుండా ట్రాక్టర్ అనుసంధానించిన పనిముట్లు ఏవైతే ఉంటాయో టైర్లు కానీ వాటి స్పేర్ పార్ట్స్ కానీ వీటి మీద కూడా GST తగ్గించడం జరిగింది సార్. దీన్ని రైతులు గుర్తించి సద్వినియోగం చేసుకోండి కిందగా కోరుతున్నాం సార్.